అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి వెంటనే, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి వెంటనే, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి వెంటనే. దళితులపై దాడులా, దళితులపై దాడులా, దళితులపై దాడులా, దళితులపై దాడులా, దళితులపై దాడులా. జై భీమ్, జై భీమ్. బేషరతుగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, బేషరతుగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కి, బేషరతుగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, బేషరతుగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి.
Ponnam Prabhakar down down, Ponnam Prabhakar down down, Ponnam Prabhakar down down, Ponnam Prabhakar down down.
దళితులపై దాడులా, దళితులపై దాడులా, దళితులపై దాడులా. గత రెండు రోజుల కిందటి నుంచి కూడా రాష్ట్రంలో ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి బ్యాక్వర్డ్ క్యాస్ట్ మినిస్టర్ శ్రీ గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిపైన కొన్ని అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని తోటి సహచర మంత్రి అని సోయి లేకుండా ఒక దళిత జాతి నుంచి ఎంతో కష్టపడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, ఈరోజు దళితుల పాలన అని చెప్పుకున్నటువంటి వీళ్ళు సహచర మంత్రి కూడా సోయి లేకుండా ఎట్లా మాట్లాడాలి, ఎట్లా వ్యవహరించాలో తెలియకుండా కించపరిచే విధంగా ఈ రోజు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి దగ్గర ఆస్తులు లేకపోవచ్చు, డబ్బులు లేకపోవచ్చు, కానీ ఆత్మాభిమానం, స్వయం కృషితోటి ఒక నిబద్ధత గల కార్యకర్తగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో గెలిచి ఒక మంచి ఉన్నతమైనటువంటి మంత్రిత్వ శాఖలో ఉంటే మిగతా వర్గాలకు మింగుడు పడతలేదు. నిన్న మాట్లాడినటువంటి అడ్లూరి లక్ష్మణ్ గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలను ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పాలని చెప్పి వారు కూడా కోరడం జరిగింది, మేము కూడా కోరాం. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు గాని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించకపోవడం తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న మా మందకృష్ణ మాదిగ గారు పూర్తి స్థాయిలో అడ్లూరి లక్ష్మణ్ గారి పైన జరిగినటువంటి దాన్ని భౌతిక దాడిగానే మేము భావిస్తున్నాం. వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పినాం. వారి నాయకత్వంలో ఈ రోజు ఇక్కడ పెద్ద ఎత్తున దళిత సంఘాల ఆధ్వర్యంలో శాంతియుతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్యక్రమాలు చేసాం. వెంటనే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిపై చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు సహచర మంత్రి అయినటువంటి దళిత మంత్రి వడ్ల లక్ష్మణ్ కుమార్ గారిపైన అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఎంఆర్పిఎస్ పక్షాన, దళిత సంఘాల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే తను అనుచిత వ్యాఖ్యలు చేసిండో బేషరతుగా వెంటనే వెనక్కి తీసుకొని వడ్ల లక్ష్మణ్ కుమార్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడే తీరు ఏ విధంగా ఉన్నదంటే, తను ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి దళిత మంత్రి పైన మాట్లాడే వ్యాఖ్యలు ఒక వ్యక్తి పైన కాదు, యావత్తు జాతిని మొత్తం కించపరిచే విధంగా ఉన్నాయి. ఇవాళ ఎస్సీలు బీసీలు ఉమ్మడిగా ఉండి భవిష్యత్తులో రాజ్యాధికారం వైపు పోయేటువంటి దిశలో మరి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడే తీరు చూస్తే ఇవాళ రెండు వర్గాల మధ్య వైరుధ్యం పెట్టేటువంటి పరిస్థితి కొనసాగుతా ఉన్నది. కాబట్టి వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఇది రాష్ట్ర వ్యాప్త పోరాటానికి కూడా సిద్ధపడడానికి మా జాతి మొత్తం యావత్తు రోడ్డు మీద రావడం సిద్ధంగా ఉన్నది. అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి దళిత సంఘాలు కూడా, అన్ని పార్టీలు ఉన్నటువంటి మాదిగలు కూడా బేషరతుగా ఉద్యమాలు చేయడానికి ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే ఇది మీ కాంగ్రెస్ పార్టీ కూడా జరిగిన మచ్చ అయిపోతుంది. మీ ప్రజాపాలన దళితుల అభ్యర్థి కోసం మేము అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నామని చెప్పేసి చెప్పే మాటలని చెప్పేసి కూడా బూటకమ్మ తేలిపోతాయి. కాబట్టి మీ పార్టీలో మాదిగలకు సముచిత కల్పించే కాడ అన్యాయం జరుగుతా ఉన్నా జరుగుతా ఉన్నా ఇవాళ తోటి మంత్రులు మా మాదిగ మంత్రుల పైన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతూ ఉన్నా మీరు స్పందించకపోవడం అనేది సరైంది కాదు. వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే పొన్నం ప్రభాకర్ గారితో క్షమాపణ చెప్పించేంత వరకు కూడా మా పోరాటం ఆగదు, మా నిరసన కార్యక్రమం ఆగని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్.
మొన్న ప్రెస్ మీట్ లో ఏదైతే మా ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ మంత్రి అయిన అడ్లూరి లక్ష్మణ్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన పొన్నం ప్రభాకర్ గారు మరి బేషరతుగా క్షమాపణ చెప్పాలని నిన్న ఇరవై నాలుగు గంటలు టైం ఇవ్వడం జరిగింది. కానీ ఆయన దున్నపోతు లెక్క ఆయనే ఉండి మా మంత్రి గారిని దున్నపోత అని చెప్పేసి వ్యాఖ్యానించడం ఎంతో సిగ్గుచేటు. ఆయనే ఆయనే లెక్క ఎన్నో కష్టాలు వచ్చినా కూడా పార్టీని వదిలేయకుండా ఉండి ఆయన ఒక ఉన్నత స్థాయికి ఎదిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. మరి అతనిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతో సిగ్గుచేటు. మరి పొన్నం ప్రభాకర్ గారు బేషరతుగా ఆయన క్షమాపణ చెప్పాలి. లేని ఎడల మేము ఈ నియోజకవర్గ స్థాయిలో ఆయన పర్యటనలు ఉంటే మాత్రం ఆయనను అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
గత రెండు రోజులుగా.